Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిరోజు అనేక సంచలనాలు నమోదవుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాల పట్ల ysrcp పార్టీలోనే చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సరికొత్తగా ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ముక్కున వేలేసుకునేలాగా సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. ysrcp పార్టీ నుంచి ఎవరైతే తెలుగుదేశం పార్టీలో చేరారో, ఎవరైతే సస్పెన్షన్కి గురయ్యారో వాళ్ళందరినీ అసెంబ్లీ నుంచి, శాసన మండలి నుంచి అనర్హత ప్రకటించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మరి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి అనర్హత వర్తించదా? వాళ్ళు ఏమైనా పాపాత్ములు కాదా? పుణ్యాత్ములా? ఆణిముత్యాలా? మరి వీటికి సమాధానాలు ఎవరు చెప్తారు? సో ఏం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ? ఆయన తీసుకునే నిర్ణయాలు ఎందుకు ఇలా ఉంటున్నాయి అనే దాని మీద ఒక వివరణాత్మక విశ్లేషణ ఇవ్వడానికి మనతో అందుబాటులో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఏం జగన్మోహన్ రెడ్డి గారు సరికొత్త నిర్ణయం ఇది? ఇప్పుడు మరి వాసుపల్లి గణేష్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు, వల్లభనేని వంశీ గారు చాలా మంచి వ్యక్తి, చాలా మంచి మంచి మాటలు మాట్లాడతారు, ఆయన గెలిచారు. కరణం బలరామకృష్ణ ఆయన గెలిచారు, తర్వాత మద్దాలి గిరిధర్రావు గారు.
మద్దాడిగిరి.
వీళ్ళ నలుగురు అనర్హులు కాదా? అంటే తెలుగుదేశం పార్టీ అడగాల వీళ్ళ గురించి?
ఇప్పుడు వాస్తవంగా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ఒక పార్టీ తరఫున గెలిచిన తర్వాత వేరే పార్టీలోకి ఫిరాయించిన మరుక్షణమే డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేయాలి. ఇవాళ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు పార్టీతోటి విభేదించి ఆయన నిత్యం రచ్చబండ పెడుతూనే ఉన్నారు. ఆయన మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ పార్లమెంటు స్పీకర్ దగ్గర ఫైల్ చేశారు. కానీ దాన్ని ఇప్పటివరకు సీరియస్గా పర్సూనే చేయాలి. ఎందుకు అనంటే అక్కడ రఘురామకృష్ణరాజు గారు ప్రధానమంత్రి narendra modi గారితో సన్నిహితంగా ఉంటున్నారు కాబట్టి narendra modi గారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అని చెప్పని రఘురామకృష్ణరాజు గారిని ఒక స్టేజ్ వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన్ని కేసులు నమోదు చేశారు, సిఐడి ద్వారా అరెస్ట్ చేశారు, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు.
అవును,
ఇంకా మాట్లాడుకుంటే ఆయన నియోజకవర్గంలో ప్రధానమంత్రితోటి జరుగుతున్న కార్యక్రమంలో ప్రోటోకాల్ లిస్టులో ఆయన పేరు లేకుండా చేయగలిగారు. కానీ ఆయనని పదవి నుంచి దూరం చేసే ప్రయత్నం మటుకు సీరియస్గా చేయలేకపోయారు. అదే సందర్భంలో పార్టీ నుంచి సస్పెన్షన్ కూడా చేయలేదు ఈరోజు దాకా.
సస్పెండ్ చేయలేదు.
మీరు ప్రస్తావించిన నలుగురు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఈ నలుగురిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు
ఇక్కడ సాంకేతికంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ చెల్లుబాటు కాదు.
వారిని డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పని పిటిషన్ నమోదు చేయాలి అనుకుంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయకూడదు. పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళకి పార్టీ ఫిరాయింపుల చట్టం ఎట్లా వర్తిస్తుంది? మీ పార్టీలో కొనసాగుతూ పక్క పార్టీలో జాయిన్ అయ్యారని అంటే అప్పుడు వారికి పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తిస్తుంది. మీరే సస్పెండ్ చేశారు మీ పార్టీ నుంచి. మీరు సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళు స్వేచ్ఛాజీవుల కింద లెక్క. వాళ్ళు సభలో కూడా ఏ పార్టీకి చెందని శాసనసభ్యులుగా కొనసాగుతారు.
కరెక్ట్.
అటువంటిప్పుడు డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీరు దాఖలు చేసినా సాంకేతికంగా చెల్లుబాటు కాదు. ఇది ఒక అంశం. ఇంకెన్నాళ్ళు ఉంది పదవీ కాలం?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు కంటి తుడుపుగా మేము కూడా ఏదో ఒక చర్య తీసుకున్నాము అని చెప్పని, లేదు అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉన్న స్పీకర్ గారిని మేము కూడా ఏదో ఒకటి ఎంగేజ్ చేశామని చెప్పని, రేపు ఇంకా ఒకే ఒక సమావేశం ఉంది. వారికి నోటీసులు ఇచ్చి వాళ్ళని వివరణ తీసుకొని ఈ ప్రాసెస్ అంతా నడిచేలోపు ఎలక్షన్ కోడే రావచ్చు. ఈలోగా ఏం సాధిద్దామని చెప్పని డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేస్తున్నారో ఆలోచించుకోవాలి. తర్వాత మీరు గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు శాసనసభ్యులే కాదు, ఎమ్మెల్సీగా ఉన్న డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, మరో ఎమ్మెల్సీగా ఉన్న పోతుల సునీత గారిని కూడా ఎమ్మెల్సీలుగానే పార్టీలో ఫిరాయింపు చేసుకున్న తర్వాత వారి చేత రాజీనామా చేయించి మళ్ళీ తిరిగి వాళ్ళ పార్టీ నుంచి ఎంపిక చేసుకున్నారు.
పోతు సునీల్ గారు.
వాళ్ళు ఎమ్మెల్సీలుగానే ఫిరాయించారు.
అవును.
అంటే మీ పార్టీలో ఫిరాయించే నాటి వాళ్ళు ఎమ్మెల్సీలే, రాజీనామా చేసి మీ పార్టీలో జాయిన్ కాల, మీ పార్టీలో జాయిన్ అయినాక రాజీనామా చేశారు. కాబట్టి మీరు చాలా రాజకీయంగా విలువలు పాటిస్తున్నాము అని చెప్పని, చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్నామని చెప్పని చూయించుకునే ప్రయత్నం చేసినా మీరు నలుగురు శాసనసభ్యుల్ని ముందుగా మీ పార్టీలోకి తీసుకున్నది వాస్తవం. 2019కి ముందు ఈ ఫిరాయింపుల ప్రాతిపదికగానే ఆ రోజున 23 శాసనసభ్యుల్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారు. ఆ తీసుకున్న నేపథ్యంలో వారిలో నలుగురు మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. కాబట్టి వారిని డిస్క్వాలిఫై చేయాలి. ఆ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఆ రోజు స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు పరిగణలోకి తీసుకోవట్లేదు కాబట్టి మేము అసెంబ్లీని బహిష్కరిస్తున్నామని చెప్పని అసెంబ్లీని బహిష్కరించేసి ప్రజాప్రతినిధులుగా ఏ చట్టసభకైతే మిమ్మల్ని ఎంపిక చేసి ప్రజలు మీ పట్ల విశ్వాసంతో పంపించారో ప్రజల సమస్యల పట్ల స్పందించమని మిమ్మల్ని సభకు పంపిస్తే మీరు సభను బాయ్కాట్ చేసి సంవత్సరాల తరబడి పాదయాత్ర పేరిట ప్రజల్లో తిరిగారు. అంతిమంగా మీ లక్ష్యం నెరవేరింది, మీరు అధికారంలోకి వచ్చారు. మరి ఒకనాడు పార్టీ ఫిరాయింపుల వల్ల మీరు విక్టిమ్గా మారారు, మీ పార్టీ శాసనసభ్యులు అధికార పార్టీలో ఫిరాయించిన నేపథ్యంలో మీరు బాధపడ్డారు, మా పిటిషన్ స్పీకర్ పరిశీలన చేయలేదని చెప్పని మీరు విచారానికి గురయ్యన్న వ్యక్తులు, మరి మీరెందుకు అదే వరవడు మళ్ళీ కొనసాగించారు అధికారంలోకి రాగానే? తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి మీ పార్టీ శాసనసభ్యులు ఫిరాయింపు చేసుకుందా? మీరు నలుగురు శాసనసభ్యులు మొట్టమొదటిగా మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారా? ఇవాళ మీరేం చెప్తున్నారంటే మేము సాంకేతికంగా వాళ్ళ మెడలో కండువాలు కప్పలేదు కదా అని చెప్పని అంటున్నారు. అంటే సాంకేతికంగా మీ వాళ్ళ మెడలో తెలుగుదేశం మీ వైసీపీ కండువా కప్పకున్నా మీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ శాసనసభ పక్ష సమావేశాల్లో మీ శాసనసభ్యులతో పాటుగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
అటువంటప్పుడు మీకు అనుకూలంగా ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కూడా ఆ శాసనసభ్యులు మీకు అనుకూలంగానే ఓటు చేశారు, మీ అభ్యర్థులు గెలుపుకు దోహదం చేశారు. అటువంటప్పుడు వారి పార్టీ కూడా విప్పు జారీ చేస్తుంది. ఆ విప్పుకు లోబడి వారు వ్యవహరించాల్సిన దగ్గర విప్పును ధిక్కరించి మీ అభ్యర్థులకు అనుకూలంగా ఓటు చేస్తున్నారు. మీ వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ అయితే ఆటోమేటిక్గా అదే ప్రాతిపదిక మీద వాళ్ళు కూడా డిస్క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఏమవుతుందంటే మా శాసనసభ్యులకు సంబంధించి మేము పిటిషన్ ఫైల్ చేస్తున్నాం, వాళ్ళ శాసనసభ్యులకు సంబంధించి వాళ్ళు మూవ్ చేసుకోవాలని చెప్పని మీరు సలహా చెప్పొచ్చు, వాళ్ళు మూవ్ చేస్తారు. కాకుండా ఏంటంటే రాజకీయాల్లో ఇది ఒక అనారోగ్య ప్రొసీజర్ నడుస్తుంది. ఏ పార్టీ అయినా సరే ఈ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలోకి వెళ్ళినా, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వెళ్ళినా ప్రజలు ఒక జెండా, ఒక ఎజెండా చూసి ఒక పార్టీ సింబల్ మీద ఒక అభ్యర్థిని గెలిపించినప్పుడు ఈ పార్టీ ఫిరాయింపుల వల్ల అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలోకి ఫిరాయించినా, ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలోకి ఫిరాయించినా ప్రజల అభిష్టాన్ని వంచనకు గురి చేస్తూ ఉన్నారు.
కరెక్ట్.
ఏ నమ్మకంతో ప్రజలు మిమ్మల్ని గెలిపించారో ఆ ప్రజల నమ్మకాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు.
అంటే ఇక్కడ సరే ఈ నలుగురు కాకపోతే ఆ నలుగురు కూడా ఇప్పుడు why not 175 అన్నటువంటి ఒక స్లోగన్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు.
కాబట్టి
ఇంకేముంది, మొత్తం సంక్షేమం అంతా కూడా రాష్ట్రంలో చేసేసాము అన్నారు. సరే, ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ బయట పెట్టినటువంటి స్కామ్లు కావచ్చు, మిగతా వాటి మీద కావచ్చు, ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ ఆయనకంటూ ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఇందాక మీరు అన్నట్టు ఎన్నికలకి మహా అయితే ఇంకొక 2 నెలలు ఉంది కరెక్ట్గా కోడ్ రావడానికి కానీ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి కానీ అన్నప్పుడు ఈ తలతిక్క ఐడియానే అనాలేమో నాకు తెలిసి. మరి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఈ 23 అనేది గుర్తున్నప్పుడు దాని మీదే తెలుగుదేశం పార్టీని ర్యాగింగ్ చేసుకుంటూ ఇన్నాళ్ళు వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన డెసిషన్ తీసుకోరు. మరి ఇప్పుడు ఈ నలుగురిని ప్లస్ ఇద్దరు ఎమ్మెల్సీలని ఇది చెయ్యాలి అన్న తర్వాత మరి ఆ నలుగురు అన్నటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఎందుకు ఇలాంటి ఐడియాలు ఎందుకు వస్తున్నాయి? ఎన్నికలకి ముందే ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ రోజేమో అబద్ధాలు ప్రచారం చేశారు తెలుగుదేశం పార్టీని ఓడగొట్టడానికి, ఈరోజు సొంతంగా ఓడిపోవడానికి అని చెప్పి చేస్తున్నారా, లేదంటే బయట అనుకుంటున్నటువంటి రూమర్లు ఏమన్నా నిజమా?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఆ రోజున టీఆర్ఎస్ పార్టీలో 26 మంది శాసనసభ్యులు గెలిస్తే అందులో 10 మందిని తన పార్టీలో ఫిరాయింపు చేసుకున్నారు.
అవును.
అక్కడ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కూడా ఏంటంటే ఈ పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం దృష్టిలో ఉంచుకొని దాన్ని అట్రాక్ట్ అవ్వకుండా ఉండటం కోసం సాంకేతికంగా ఆ శాసనసభ్యుల మెడలో కండవలేక ఆ శాసనసభ్యుల సతీమణుల్ని, వాళ్ళ సోదరుల్ని, వాళ్ళ కొడుకుల్ని పార్టీలో జాయిన్ చేసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన పరివారాన్ని, వాళ్ళ వందిమాగతుల్ని, వాళ్ళ శ్రేణుల్ని మొత్తాన్ని పార్టీలో జాయిన్ చేసుకున్నారు. ఇదే సందర్భంలో ఆ రోజు కూడా ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. ఆ వచ్చిన సందర్భంగా కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయించి ఈ టీఆర్ఎస్ పార్టీ చీలిక ఎమ్మెల్యే చేత ఆయనకు అనుకూలంగా ఓటు చేయించి మిగులు ఓట్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓట్లతో ఆయన గెలిపించడం జరిగింది. ఆ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ ఇట్లాగే డిస్క్వాలిఫికేషన్ విప్పు ధిక్కరించారని చెప్పని డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేస్తే ఆ రోజు స్పీకర్గా ఉన్న సురేష్ రెడ్డి గారు ఆయన కూడా ఎలక్షన్స్కి నెల రోజుల ముందు, 2 నెలల ముందు దాన్ని పర్సూ చేసి అప్పుడు వాళ్ళని డిస్క్వాలిఫై చేయడం జరిగింది ఆ 10 మంది శాసనసభ్యుల్ని. అంటే ఏమవుతుందంటే మీరు ఏ తప్పులైనా చేయండి, వీలున్నంత వరకు మీకున్న 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక 4 సంవత్సరాలు మీరు పార్టీ ఫిరాయించి అధికార పార్టీకి చేరుకోండి, మీ పనులు అన్ని చక్కబెట్టుకుంటే చివరి 2 నెలలు మాత్రం మేము డిస్క్వాలిఫై చేస్తాం. ఈ మిగిలిన 4 సంవత్సరాల 10 నెలల పాటు వీళ్ళు ఏ విచ్చల విడిగా ఏ విశృంఖల కార్యక్రమాలు చేసినా చూస్తూ ఉంటాయి వ్యవస్థలన్నీ కూడా. వాళ్ళకి ఇన్ని రోజులుగా అది ఫిరాయింపులని గుర్తించరు, దాని మీద చర్యలు తీసుకోదాకా ఆస్కారం ఉందని గుర్తించరు, చర్యలు తీసుకునే తప్పు వాళ్ళు చేశారని చెప్పని గుర్తించరు. ఎందుకు అని అంటే వ్యవస్థలు ఎవరి చేతిలో ఉంటున్నాయో వాళ్ళ వైపు ఫిరాయిస్తున్నారు కాబట్టి, ఆ నిర్ణయాధికారం వ్యవస్థలు ఎవరి చేతిలో ఉంటున్నాయో వారి పంచం చేరుతున్నారు కాబట్టి వారికి ఆ వెసులుబాటు దక్కుతుంది. ఇది అన్ని స్థాయిల్లో జరుగుతుంది ప్రాక్టీస్. ఇవాళ అంటే ఈ ప్రాక్టీస్ చెయ్యని రాజకీయ పార్టీ అంటే బహుశా నేను అనుకోవటం వామపక్ష పార్టీలు ఒకళ్ళే చేయటం. అదే సందర్భంలో వామపక్ష పార్టీ నుంచి గెలిచిన, దేవరకొండ నుంచి గెలిచిన రవీంద్ర నాయక్ గారిని కూడా టీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయింపు చేసుకున్న నేపథ్యం చూసాం మనం.
అవును,
సహజంగా వామపక్ష పార్టీ నుంచి గెలిచి ఇటువంటి ప్రాక్టీసెస్ చేసే ఎమ్మెల్యేలు చాలా కొద్ది మంది ఉంటారు. వాళ్ళు లైఫ్ టైం కమిట్ అయి ఉంటారు ఆ పార్టీకి. కానీ తెలంగాణ రాష్ట్రంలో అది కూడా మనం కళ్ళతో చూసాం. సిపిఐ పార్టీ నుంచి గెలిచిన, దేవరకొండ నుంచి గెలిచిన రవీంద్ర నాయక్ని కూడా టీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయింపు చేసుకున్న నేపథ్యం చూసాం. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సమీపిస్తున్న సందర్భంగా అంటే ఒక ప్రహసనం నడిపిస్తున్నారు. ఆయన ఆల్రెడీ మెంటల్గా డిసైడ్ అయి ఉన్నారు. ఇవాళ 4 శాసనసభ్యుల గురించి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. 4 శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు సరే, మరి నిన్న కాక మొన్న మీతో విభేదించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన రాజీనామా సమర్పించారు. రాజీనామాను ఎందుకు ఆమోదించలే ఇప్పటిదాకా?
కరెక్ట్.
మీతో విభేదించి మీడియా ముఖంగా మీ ఇంటికి ఒక నమస్కారం అని చెప్పని మొన్న కాపు రామచంద్రారెడ్డి గారు మీతో విభేదించి బయటికి వెళ్ళారు. మరి ఆయన మీద కూడా డిస్క్వాలిఫికేషన్ ప్రయత్నం ఎందుకు చేయడంలా? మరి నిన్న మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ దళిత శాసనసభ్యులకి గౌరవం లేదు అని చెప్పని, దళిత శాసనసభ్యులు కాళ్ళు పుచ్చుకొని వేడుకోవాలా అని చెప్పని జొన్నలగడ్డ పద్మావతి గారు మాట్లాడారు, ఎంఎస్ బాబు గారు మాట్లాడారు, మీ విధానాలు విమర్శిస్తున్నారు.
అవును,
మరి దాని పట్ల కూడా ఎందుకు స్పందించట్లా? మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన చాలా సందర్భాల్లో చాలా విమర్శలు మీ ప్రభుత్వం మీద చేశారు, మరి ఆయన మీద ఎందుకు చర్యలకి ప్రయత్నం చేయటంలా? ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది మీద సెలెక్టివ్గా ఈ ప్రయోగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందిని ఎన్నికలకు ముందు మళ్ళీ ఈ రప్చర్ పెంచుకోవడం ఎందుకని చెప్పని కొంతమంది విషయంలో చూసిస్తున్నట్టుగా ఉపేక్షిస్తూ వస్తున్నారు. వాస్తవ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభ్యర్థుల ఎంపిక ప్రాతిపదికగా పార్టీలో సృష్టించుకుంటున్న సంక్షోభ నేపథ్యంలో ఇది మరింత విస్తృతం కావడం ఖాయం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ నుంచి దూరం జరగబోతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో, షర్మిల గారికి చేరువ కాబోతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరింతగా ఈ గ్యాప్ పెరగడం ఖాయం. బహుశా నేను అనుకోవడం ఏంటంటే ఈ నలుగురి మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేయడం ద్వారా ఇప్పుడు వేరే పార్టీల వైపు ఆకర్షితులవుతున్న శాసనసభ్యుల్ని మీ పదవులకు కూడా ఇటువంటి గండము రావడానికి ఆస్కారం ఉంది, మీ మీద కూడా ఇటువంటి చర్యలు తీసుకోబోతున్నాము అని చెప్పని ఒక సందేశం ఇవ్వడం కోసం ఇప్పుడు వీళ్ళ మీద ప్రయత్నం మొదలుపెట్టినట్టు తప్ప, పదవీ కాలం ముగిసిపోతున్న చివరి 3 నెలల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇటువంటి చర్యలకి ప్రయత్నం చేయడం వల్ల పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ప్రజల్లో కానీ ఆయన అదనంగా సాధించేదైతే ఉండదు.